ఎలా చూసుకోవచ్చు? చూసుకుంటే కనుక బాలకృష్ణ గారు అన్స్టాపబుల్ షో పిలిచి ఎన్టీఆర్ గారిని ఫోన్లు చేశారన్నట్టు వ్యాఖ్య చేశారు. దీని మీద స్పందన ఏంటండి?
ఫోన్లు చేశారని చెప్పి మాట్లాడతాం, లేకపోతేనేమో ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారని చెప్పేసి అని సొంత కొడుకు అయ్యుండి కూడా తండ్రికి తండ్రికి వెన్నుపోటు పొడిచిన భావన పక్కన పెట్టుకొని వాళ్ళ రోజున ఏదేదో మాట్లాడుతున్నావు. రోజా నువ్వు మూతి మీద మొలిసిన ప్రతి ఎంటుక బొచ్చు కాలేదు. అట్లాంటిదే మీరు మాట్లాడిన ప్రతి మాటను మేము తీసుకుంటే మేము ప్రజల కోసం పనులు చేయలేము. మీకులాగా పని పాటలు ఏమి లేకుండా డ్యాన్స్లు వేసుకుంటాము, జబర్దస్తి మీటింగ్లు చెప్పుకుంటాను, లేకపోతేనేమో మీకులాగా కాలయాపన కోసం మేము ఆ రాష్ట్రం వెళ్ళాను ఈ రాష్ట్రం వెళ్ళని చెప్పేసి అని మీరు ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటారు. రోజా మీరు చాలా కంట్రోల్లో మాట్లాడతాం నేర్చుకోవాలంటే మీకు మీ జీవితానికి మీ జన్మకు రాదు కంట్రోల్ అనేది ఏందో మీకు అసలు తెలియదు. ఎందుకంటే నువ్వు ఏ పార్టీలో ఉన్నా కూడా ఏమంటారు రేస్ కుక్కలాగా ఎగబడుతుంది తప్పితే నీకు అంతకుమించి చేసింది ఇది ఒక ఐరన్ లెగ్గు. పాపం ఎట్టాగో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని మోసం చేసి ఒక్క ఛాన్స్ అడిగి నీ ప్రాధేయపడి కాళ్ళబేరానికి వచ్చి మూతులు గడ్డలు పట్టుకొని అందరినీ అమ్మ అయ్యా అక్క చెల్లి అనుకొని బతికులాడుకొని ఒక్కసారి ముఖ్యమంత్రి అయ్యాడు అనుకుంటే నువ్వేదో నేను ఉండటం వల్లే, నేను ఎమ్మెల్యే ఉండటం వల్లే, నేను పక్కన జగన్మోహన్ రెడ్డి ఉండటం వల్లే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పేసి నేను బయట బయట మాట్లాడే అవాకు చవాకులు ఇవాళ జనాన్ని జనం విని మిమ్మల్ని ఏదో గౌరవించే స్థాయిలో అయితే లేరు. రోజా నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడదాం ఆపుకొని పెద్దిరెడ్డి రామ రామచంద్రారెడ్డి గారిని మీ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఏ ఏం పీక్కుంటారో పీక్కోండి, మీ వల్ల కానిది మేము చేయగలుగుతాం, మీరు చేయలేనిది మేము చేస్తాం, మీరు ఏమీ చేయలేరు. బోర్డుల మీద పేర్లు మార్చడం తప్పితే వాళ్ళ రాజకీయంలో ప్రవహించే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులది మీరు ఏమి మూతి మీద ఇంటికి కూడా పెగలరని చెప్పేసి మేము సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
అదే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూడా ఏదైతే లోకేష్ గారు పాలన చేస్తున్నారో దాని మీద ఒక కామెంట్ చేశారండి. గతంలో చంద్రబాబు బాబు వస్తే జాబ్ వచ్చిందని నేను ఇచ్చింది నువ్వే నేనే అని చెప్పుకునే వ్యక్తి ఏ బాబుకు జాబ్ రాలేదు, నీకు మాత్రం ఇండైరెక్ట్గా జాబ్ వచ్చింది, మినిస్టర్ కూడా అయ్యావు అన్నట్టు వ్యాఖ్య చేశారు. గతంలో అసలు జాబ్ లేదండి.
మీ సైకో ముఖ్యమంత్రి ఈ రోజు వరకు జాబులు చేసుకునే వాళ్ళకి మీరు జీతాలు వేయలేకపోతున్నారు. ఏ టయానికి కూడా ఏ నెలలో కూడా కరెక్ట్గా టయానికి జీతాలు పడతలేదు. బాబు వస్తే జాబ్ వచ్చిందనే మాట వాస్తవమో కాదో మీ డిగ్రీలు మీ మీరు రాకముందు డిగ్రీలు తీసుకుని ఉద్యోగాలు చేసుకుని వేలకు వేల కోట్లలో ఉద్యోగాలు చేసే ప్రతినిధులు ఉన్నారు. ఎంతోమంది ఉద్యోగస్తులు దీనిలో పనులు చేసే వాళ్ళు ఇప్పటికే ఉన్నారు. కావాలంటే మీకు ఎవిడెన్స్గా ఇదే మీడియా సాక్షిగా ఈ మీడియాని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళు నోరు తెరిపించి వాళ్ళకి ఏ సంవత్సరంలో జాబ్ వచ్చిందో కూడా చెప్పించే స్థాయి మాకుంది. రోజా మీకులాగా డబ్బా కొట్టుకొని ఓవరక డ్యాన్స్లు వేసుకునే పార్టీ అయితే మాది కాదు. ఇంగిత జ్ఞానంతో పనిచేసే కార్యకర్తలు మాలో ఉన్నారు. నిజాయితీగా పార్టీకి పనిచేసే అధికారులు కానీ పార్టీ నాయకులు కానీ నారా చంద్రబాబు నాయుడు గారితో సహా మే పార్టీకి ఎంత న్యాయం చేయగలిగే స్టామినా ఆయన దగ్గర ఉందో అదే స్టామినా ప్రతి ఒక్క కార్యకర్తలో ఉంది. జెండా మోసే ప్రతి ఒక్క పార్టీ నాయకుల్లో ఉంది. మీరు పిచ్చి పిచ్చిగా అవాకులు చవాకులు కాకుండా మీరు ఇంకా ఏదైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి, అంతేగాని యువగళం పేరు అనేది యువతకి ఉత్సాహాన్ని ఇచ్చే పేరు. ఇవాళ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా, లోకేష్ గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా వేల సంఖ్యలో వస్తున్నారు. ఇవాళ మీ బతుకులు ఫ్లెక్సీలు తీసేసే పరిస్థితి దిగజారిపోయింది. గతంలో ఫ్లెక్సీలు తీయాలంటే పోలీసు వాళ్ళు పనిచేసేవాళ్ళు, లేదంటే మున్సిపాలిటీ వ్యవస్థ పనిచేసేది. ఇవాళ రోజున మీరే మున్సిపాలిటీ వ్యవస్థను కూడా మీరే నడిపిస్తున్నారు, పోలీసు వాళ్ళ వ్యవస్థను కూడా మీరే నడిపిస్తున్నారు. మీరే పోలీసులుగా మున్సిపాలిటీ కాలువలు తీసే ఒక చిన్న స్థాయి ఉద్యోగంగా కూడా మీరే చేసుకుంటున్నారు. ఎందుకంటే మా మంగళగిరిలో రీసెంట్గా ఒక మహోన్నతమైన వ్యక్తి పార్టీలోకి రావడానికి సన్నాహాలు జరుపుతుంటే మీలాంటి డబ్బా రాజకీయాలు చేసే ఎదవ దద్దమ్మలు మా మంగళగిరిలో కూడా దాపురించారు. కాబట్టి ఫ్లెక్సీలు తీపిచ్చేసే కార్యక్రమాన్ని పన్నంగా పెట్టుకొని వాళ్ళు ఫ్లెక్సీలు తీపిస్తున్నారు. మీరు ఎన్ని ఫ్లెక్సీలు తీపిచ్చినా, ఎంతమందిని భయపట్టినా, ఎన్ని ఎన్నో ఎంతో మందిని పోలీసులతో కొట్టించి కేసులు ఫైల్ చేసి ఎంతో మందిని అరాచకానికి పాలు చేసినా కూడా ఇవాళ మాలో ఎవరు తగ్గలేదు ఎక్కడా కూడా. ఎందుకంటే మేము పార్టీకి పనిచేసే వాళ్ళము, రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు పనిచేసే వ్యక్తి మా దగ్గర మాకు అన్నున్నాళ్ళు మేము ఎక్కడా తగ్గేది లేదు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
చూసుకుంటే కనుక ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు అంటున్నారు, కుప్పంలో కూడా ఓడిపోతారు చంద్రబాబు నాయుడు, అలా అల్జీమర్ వ్యాధితో బాధపడుతున్నట్టు ఒక వ్యాఖ్యలు చేస్తారు. దాని మీద అసలు మీ స్పందన?
ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు ఒక పక్కనుంటే సైకో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కనున్నారు. ఇవాళ ఐదు రాష్ట్ర ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల్ని దారాఘట్టంగా నిన్ను తీసుకొచ్చి దత్తపుత్రుడిగా నిన్ను అనుకుంటే ఇవాళ రోజున శవతి ప్రేమ చూపించి సవత ప్రేమ సవత తల్లి ప్రేమని నువ్వు పోషిస్తున్నావు జగన్మోహన్ రెడ్డి మోసపు రెడ్డి. ఇంత ఇంతకన్నా ఇంకా దిగజారి రాజకీయాలు ఇంకేమైనా ఉన్నాయంటే వీటికి మించి ఇంకేమైనా ఉండ ఉండవని నా ఆలోచన. ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి లోకేష్ గారిని టార్గెట్ చేస్తున్నారు తప్పితే పేద మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, తిండికి ఎలవరచ్చిన ఏడుస్తున్నారు, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. నిన్నగాక మనం చూసుకుంటే గ్యాస్ బండ ధరలు కూడా అత్యధికంగా పెరిగిపోతే వాటి మీద దృష్టి పెట్టకుండా మీరు ఏ కాడికి చంద్రబాబు నాయుడు గారిని, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నువ్వు చేసిన పనులు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే సోదిలో కూడా ఉండేవాడు కాదు. నిన్ను ఏ దుష్ట శక్తులు కూడా దరి చేరకుండా తరిమి తరిమి కొట్టేవి మిమ్మల్ని.
చూసుకుంటే కనుక ఇప్పుడు ఏదైతే ఈ మీడియాలో మాట్లాడే వాళ్ళు కానీ వీళ్ళని కానీ అరెస్ట్ చేస్తున్నారు, భయపడుతున్నారు. అసలు ఇది గతంలో ఉండేదండి ఇలా?
మీరు భయపెడితే భయపెడతానికి మేమేమన్నా మీకులాగా దద్దమ్మలం అనుకుంటున్నారా? ప్యాలెస్ల్లో నుంచి బయటికి రాకుండా పిల్లుల్లాగా కూర్చోడానికి మేము పులులమి. టీడీపీ జెండా మోసే యువ శక్తిని, యువ గళాన్ని, ఇంకా అంతకన్నా పెద్ద పేర్లు ఏమైనా ఉన్నాయంటే అవన్నీ మాకే వర్తిస్తాయి. మీకులాగా ఇళ్లల్లో కూర్చొని రాజకీయాలు చేయట్లేదు, ఇళ్లల్లో కూర్చొని ప్రజల వద్దకు రాకుండా ప్రజల పాలన చేయట్లేదు. ఇవాళ రోజున ప్రజలను అప్పుల పాలు చేసి ముంచిన ఘనత మీకే ఉంది. మీరు ఎన్ని అడ్డంకులు అడ్డపెట్టుకున్నా మొన్న నిన్నగాక మొన్న వేశారు ఏ ఒకటి ఏంది ఏమో ఒకటి ఒకటో నెంబరు
జీవో నెంబరు
జీవో నెంబర్ ఒకటి నడవాలని చెప్పేసి. అసలు ఆయన నెంబర్ మర్చిపోయాడు, three zero six nine nine three. అసలు నెంబర్ మర్చిపోయి దాని మీద వేసుకొని నువ్వేదో జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చారని చెప్పండి, నీ నెంబర్ మర్చిపోయాని చెప్పని కోర్టు మిమ్మల్ని బాగా గుర్తు చేసి మొట్టికాయలేసింది. మీరు అవి గుర్తుపెట్టుకోండి, మీ కేసు నెంబర్ గుర్తుపెట్టుకోండి, మీ ముద్దాయి నెంబర్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీరు ఏ జైల్లోకి వెళ్ళాలో చూసుకోండి. నెక్స్ట్ ఏ జైల్లో ఉంటే మీకు సరైన భోజనం దొరికిద్దో దొరకదో అది ఆలోచించుకోండి. ఏ ఏ రాష్ట్ర జైల్లో ఉంటానో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను మంచి చేసుకోవాలని చెప్పేసి ఆలోచించి ఆ ఆ దొరికే ముద్దైనా మంచిగా తినాలని ఆలోచించుకుంటే మంచిదని చెప్తని సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
చూసుకుంటే కనుక ఈ మూడున్నర సంవత్సరాల్లో మంత్రులు వాడే భాష అసలు ఎలా ఉందంటారు? గతంలో చూసుకుంటే మంత్రులు మీటింగ్ పెడితే వాళ్ళ స్థాయి గురించి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు చూసుకుంటే కనుక అచ్చం ప్రతిపక్షాలను తిట్టడానికి మాత్రమే పెడుతున్నారు. అసలు దీనికి ఎలా, దీని మీద మీ స్పందన ఏంటంటారు?
చూసాం కదా గోరంట్ల మాధవ్ గారిది, మరి ఇంకో అంబటి రాంబాబు గారిది, మరి ఇంకొకటి నలుగురు ముగ్గురు మీ మంత్రుల్లో ఏమంటారు వాటిని, ఒక కుక్క కన్నా రోడ్డు మీద తిరిగే కుక్క కన్నా కూడా మనుషులు ఉంటే పక్కకు పోయి బాత్రూమ్కి వెళ్ళిద్దాం, కానీ మీరు ఇడిచేసి చిగ్గుచరం లేకుండా మీరు రోడ్ల మీదే అంతా అఘాయిత్యానికి పాల్పడి చెప్పుకుంటానికి కూడా మాకు సిగ్గేస్తుంది. ఇందాక బాబు గారు ఒక మాట చెప్పారు, ఒక్కో మాట మాట్లాడాలంటే మానవత్వం దెబ్బతింటుందని చెప్పేసి. ఆ మానవత్వం మాకు తెలుసు కాబట్టి, మాకుంది కాబట్టి మేము మాట్లాడలేకపోతున్నాం. మీరు అన్న మాటలు మళ్ళీ తిప్పి చెప్పాలన్నా కూడా మేము చెప్పలేకపోతున్నాం. ఎందుకమ్మా రోజమ్మ నువ్వు ఒక చీర కట్టుకున్న దానికి ఆ చీర కన్నా విలువిస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆడదానికి అనుకువ చాలా అవసరం. మరి నీకు ఆ అనుకువ లేదు, ఆ అనుకువని ఎక్కడన్నా ఇస్తే తెచ్చుకోండి కొంచెం, లేదు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి భార్య గారి దగ్గర తీసుకుంటారేమో అనుకుంటున్నాం. ఎందుకంటే నమ్మక హీనురాలు అంటే జగన్మోహన్ రెడ్డి భార్య గారు. ఎందుకంటే సినిమాలో బాలకృష్ణ గారు చూపించారు ఏమంటే ఒక చెల్లి కోసం ప్రాణాన్ని కూడా త్యాగం చేశాడు. అట్లాగే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని వదిలిపోయేంతవరకు చెల్లిని ఇచ్చాడు. అది చూసుకోండి, బాబాయ్ గొడ్డల పోటుకి సునీతమ్మ పాపం ఆవిడే ఒక చెల్లె, బాబాయ్ కూతురే. సవతి తల్లినే సవతి తల్లి పిల్లనే బాలకృష్ణ గారు అంత ప్రేమ చూపిస్తే సొంత చెల్లిని సొంత బాబాయ్ కూతుర్ని కూడా నువ్వు ఇచ్చేయలేకపోయావని చెప్పంటే ఇంతకన్నా సిద్ధి శుద్ధి ఇంకేం ఉండదు. నిజంగా ఆ సినిమా ఎప్పుడో మొన్న తెలిసింది నాకు, వేరే వాళ్ళు చెప్పారు, నైట్ చూశారంట కొంతమంది అధికారులు వెళ్ళి నైట్ చూశారు సినిమా, దాంట్లో అంతా రాజకీయం మన మన రాష్ట్రానికి ఏం జరుగుతుందో అదే ఉందని చెప్పేసానని. ఒరే పిచ్చి మంద, బాలకృష్ణ గారిని టచ్ చేయాలి అంటే నూట డెబ్బై ఐదు మంది కాదు కదా, మీరు ఇంకా నూట డెబ్బై పెంచుకుంటే మూడు వందలు ఐదు వందలు అని చెప్తున్నారు కదా, అంతమంది ఉండా కూడా, లేదంటే మీ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎమ్మటుండా కూడా మీ అందరికీ తేనె తట్టిని కూడా టచ్ చేసే అంత దమ్ము ధైర్యం ఎవరు చేయరు. తేనె తట్టే కదా అని చెప్పానని మీరు చూస్తూ ఊరుకోవాలి తప్పితే తేనె తట్టి జోలి పోతే దాని పరిణామం ఎంత దారుణంగా ఉంటుందో మీకు అర్థమై ఉంటుంది, తెలిసి ఉంటుంది. తెలుసుకుంటే మంచిది.
Thank you.